నల్గొండ యాదవులు ఎవరో తెలుసా? మళ్ళీ కృష్ణానది దాటితే వాడు శత్రువులాగా మనల్ని ప్రవర్తన. శత్రువు కృష్ణానది దాటితే మీకు ఓల్డ్ చెన్నై రోడ్డు ఉంటుంది, మద్రాస్ నాగార్జున సాగర్ మాచర్ల నుంచి కారంపూడి మీదుగా వినుకొండ, మార్కాపురం, ఆ పైన అట్లా పోతూ పోతూ ఆత్మకూరు దాకా వింజమూరు, ఉదయగిరి ఆ గుట్టలలో పోతున్నది. ఇది యాదవ రాజ్యం. దొనకొండ కేంద్రంగా కాటమరాజు పరిపాలించిన యాదవ రాజ్యం. నల్గొండ మీది నుంచి కరీంనగర్, ఆదిలాబాద్ దాకా యాదవ రాజ్యాలే. ఆ కాటమరాజు కాకతీయులతో కూడా కొట్లాడటానికి వచ్చింది. అలాంటి కాటమరాజు యొక్క బిడ్డలైన యాదవులు గ్రామంలో రెడ్డి గారు బహిష్కరిస్తున్నాడు యాదవుని. యాదవ్, నువ్వు ఊర్లో నుంచి వెళ్ళిపో, నీకు ఎవడు ఉప్పు ముప్పు మిరపకాయలు ఇవ్వద్దు, ఎవడు కిరాణా కొట్లో నీకు బియ్యం ఇవ్వద్దు అని అంటే దడుచుకొని దడుచుకొని ఒక యాదవ్ ఆయన తలుపు వేసుకొని బతుకుతున్న నెల రోజుల నుంచి బెదిరించి బహిష్కరణ అట, కుల బహిష్కరణ. ఇది చేసింది ఎవరు? ఒక రెడ్డి. ఎక్కడ? నిర్మల్ జిల్లాలో బహిష్కరిస్తున్నాడట యాదవరాజు, కాటమరాజు బిడ్డని, శ్రీకృష్ణుడి వారసుని, యదువంశ బిడ్డని ఒక రెడ్డి గారు బహిష్కరిస్తున్నాడు. నేను ఒకటే మాట అంటున్నా, ఇదే యాదవుని నువ్వు బీహార్లో బహిష్కరించు, ఇదే యాదవుని ఉత్తరప్రదేశ్లో బహిష్కరించు. ఆడ అఖిలేష్, ములాయం సింగ్, లాలూ ప్రసాద్ యాదవ్లు ఏం చేస్తారు? బహిష్కరించిన ఉరిదీస్తారు రోడ్డు మీద. ఎందుకు? రాజ్యం ఉన్నది కాబట్టి, వాడు పాలక వర్గం కాబట్టి, పాలక వర్గం కాబట్టి. ఇక్కడ యాదవుడు బహిష్కరిస్తే దాక్కొని భయం భయంగా బతుకుతున్నాడు. ఆ ఊరు పోయి యాదవుడి దగ్గర పోయి మాట్లాడి వీడీసీ అనేటువంటి ఒక రాజ్యాంగేతర ప్రభుత్వేతర ఒక మనువాద కుల వ్యవస్థ సాంప్రదాయ దుకాణం అగ్ర కులాలాడ రెడ్లు, మున్నూరు కాపులు వాళ్ళంతా అక్కడ పెట్టి ఒక్కొక్క కులాన్ని బహిష్కరిస్తుంటే పోయి వాళ్ళని బయటకు తీయాల్సి వచ్చింది. నేను ఈ సమస్య నేను పోయినా విషయం చెప్పడానికి యాదవుల పరిస్థితి ఏందని అడుగుతున్నా. నీ కాటమరాజు వారసత్వం ఉందా నీకు? గులాబీ జెండా కావాలా నీకు? నీ కేసీఆర్లోనే ఏం కనపడుతున్నాడు? కాటమరాజు కథ చెప్పాలి కదా. కాటమరాజు కథ చెప్పడానికి 10,000 సాంస్కృతిక దళాలు తెలంగాణలో తిరిగినాయి. అవి తెలుసా మీకు? తెలంగాణలోనే ఒకప్పుడు యాదవుల రాజ్యం ఉంది. సూర్యాపేట కృష్ణానది నుంచి మచిలీపట్నం దాకా యాదవ రాజ్యం. గౌండ్లు. అందుకనే సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఒక రాజు అని ఆంధ్రాకి పరిచయం చేయాలి. ఆంధ్రాలో ఉన్న కాటమరాజుని యాదవుల గుండెల్లో పాదుకొల్పాలి. ఇది చేయాల్సిన పని.